హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. Beetroot అంటే అస్సలు ఎవరికి ఇష్టం ఉండదు కదండి, ఎందుకంటే స్వీట్గా ఉంటుంది, తినడానికి అసలు నచ్చదు కదా చాలామందికి. కానీ ఇలా చేసి పెట్టారంటే ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనం బీట్రూట్ కంపల్సరీ పిల్లలకి పెట్టాలి, పిల్లలకే కాదండి మనం కూడా తినాలండి. బీట్రూట్ తినడం వల్ల రక్తహీనత అనేది అస్సలు ఉండదండి. కాబట్టి వారంలో ఒక్కసారైనా మనం బీట్రూట్ అనేది తీసుకోవాలి. ముందుగా దీనికి ఒక పావు కిలో బీట్రూట్ తీసుకొని పైన చెక్కు తీసేసుకొని నీట్గా కడుక్కొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలండి. తర్వాత ఇలా కుక్కర్లో వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకుంటే సరిపోతుందంటే ఒక పావు గ్లాసు వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక మూడు విజిల్స్ పెట్టామనుకోండి చక్కగా ఉడికిపోతుందండి. మీరు ఉడికించుకొని నీళ్ళు అస్సలు వంపకండి, పోషకాలు అనేవి పోతాయండి. కాబట్టి ఇలా కుక్కర్లో ఉడికించుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఆవాలు, మినపప్పు, పచ్చెనగపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని కొద్ది కరివేపాకు కూడా వేసుకొని ఇవి దోరగా వేయించుకోవాలండి. మరి ఎక్కువ వేయించిన అవసరం లేదండి. ఇలా ఒక మూడు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ఉడికించుకున్నాం కదండి బీట్రూట్, ఇందులో వేసుకోవాలి. ఇందులో కాస్త వాటర్ ఉన్నట్లయితే కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించారనుకోండి నీళ్ళంతా కూడా చక్కగా ఇంకిపోతాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో మూడు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని వేయించుకోవాలండి. మీరు ఎంత బీట్రూట్ తీసుకుంటారో దానికి తగినంత మీరు పల్లీలు తీసుకోవాలి. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. వీటిని చల్లారి పెట్టుకుందామండి. స్టవ్ ఆపుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో తగినంత కారం వేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి, మరి ఎక్కువ వేయకండి, కొద్దిగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి ముక్కలు ఉంటే కూడా వేసుకోవచ్చండి. అలాగే ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని జస్ట్ ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ మెత్తగా మిక్సీ పట్టకండి. చూడండి, ఇలా మిక్సీ పట్టించుకోవాలి. ఇలా కాస్త పౌడర్ లాగా ఉండాలండి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. చూడండి, బాగా డ్రైగా అయిపోయిందండి. నీళ్ళంతా కూడా బాగా ఇంకిపోయింది కదా. ఇలా వేయించుకోవాలండి, అసలు వాటర్ అనేది ఉండకూడదు. ఇలా బాగా వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టించుకున్నాం కదండి పల్లీలు పౌడర్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో తగినంత వేసుకొని ఇప్పుడు సిమ్లో ఉంచుకోవాలండి. సిమ్లో ఉంచుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. ఉప్పు కారం అంతా కూడా చక్కగా పడుతుందండి. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో. అన్నంలో వేసుకొని కలుపుకొని తింటుంటే ఎంతైనా తినాలనిపిస్తుందండి. అన్నం అంత బాగుంటుంది. అలాగే చపాతీతో కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. పిల్లలకైతే కప్పులో వేసిచ్చారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఈ ఫ్రై అయితే అంత బాగుంటుంది.
ఇందులో అన్నం వేసి కలిపిచ్చేసి మనం లంచ్ బాక్స్ కూడా ఇవ్వచ్చండి పిల్లలకి. లంచ్ బాక్స్ లాగా చేసి ఇచ్చామంటే పిల్లలు కొద్ది కూడా వదిలిపెట్టకుండా తినేస్తారండి అన్నము, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. మన ఛానల్లో చాలా సింపుల్గా బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే రెసిపీస్ ఉన్నాయండి. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, ప్రతి ఒక్కటి కూడా చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. చూడండి ఎంత ఎమ్మీగా మనకు బీట్రూట్ ఫ్రై రెడీ అయిపోయింది. మీకు నచ్చిందైతే ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి.